క్రీస్తునామంలో మీ అందరికీ నా వందనాలండి. చిన్న మాటను మనం జ్ఞాపకం చేసుకుందాం. యోహాను సువార్త 10వ అధ్యాయంలో చక్కటి మాటను మనం జ్ఞాపకం చేసుకుందాం. 11వ వచనం, నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణమును పెట్టును. జీతగాడు గొర్రెల కాపరి కాడు గనుక గొర్రెలు తనవి కానందున తోడేళ్ళు వచ్చుట చూచి గొర్రెలను విడిచిపెట్టి పారిపోవును. ఇక్కడ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మాట్లాడుతున్న అండి ఈ ఉన్నతమైన మాటను ఒకసారి మనం ఆలోచించినట్లయితే, నేను గొర్రెలకు మంచి కాపరిని, గొర్రెలకు మంచి కాపరిని. ఎందుకు మంచి కాపరంట? ఇంకా ఎంత మంచి కాపరంట అంటే ఆయన ప్రాణం పెట్టేంత మంచి కాపరి, పెట్టేంత కదా, పెట్టిన కాపరి, మంచి కాపరి గొర్రెలకు తన ప్రాణం పెట్టును. అంటే మంచి కాపరి ఎప్పుడవుతాం? ఎవరు మంచి కాపరి అని ఈ వాక్యం ద్వారా మనం ఒక ఇమేజ్ని మనం తీసుకుంటే, ఎవరు మంచి కాపరంట? గొర్రెల కొరకు ప్రాణం పెట్టగలిగిన మనసు ఉన్నవారే మంచి కాపరి, నిజమైన కాపరి, గొప్ప కాపరి. ఇది ప్రభువు ఈ రాత్రికాల సమయంలో అండి మరి దేవుని పరిచర్య, దేవుని సేవ చేస్తున్న మనందరికీ ఆయన ఇస్తున్న అండి చాలా చాలా ప్రాముఖ్యమైన మాట ఇది. ఇటువంటి మనస్సు మనకు లేకపోతే అండి, ఇటువంటి డెడికేషను, ఇటువంటి సమర్పణ మనకు లేకపోతే మంచి కాపరి మనం అనిపించుకోం. మంచి కాపరికి డెఫినేషన్ ఏంటంట? ఇంకేం చెప్పట్లేదు, ఆయన స్ట్రైట్గా చెప్తున్నాడు. ఎవరు మంచి కాపరి అంటే గొర్రెల కొరకు ఎవరైతే ప్రాణం పెడతాడో వారే మంచి కాపరంట. అంత డెడికేషన్తో పనిచేయాలంట. దేవుడు అప్పగిస్తున్న అంటే ఆ ప్రజల పైన దేవుడు అప్పగిస్తున్న ఆత్మలను అంత డెడికేషన్తో కాయాలంట. అది చిన్న అసామాషి విషయం కాదండి, అసామాషి విషయం కాదు. మంచి కాపరి. ఈరోజు మనల్ని ఎవరు మంచి కాపరి అంటాం? మన కొలతలు ఎలా ఉంటాయి, మన లెక్కలు ఎలా ఉంటాయి? మంచి కాపరి అంటే ఎవరండి? బాగా బోధిస్తే మంచి కాపరా? బాగా బాగా తగ్గించుకుంటాడండి వాళ్ళు మంచి కాపరా? అద్భుతాలు చేస్తారండి వాళ్ళు మంచి కాపరా? బైబిల్లో చాలా చాలా నేర్చుకోవడానికి వాళ్ళు మంచి కాపరా? అవన్నీ ఉండాలి. కానీ మంచి కాపరి ఎవరు తెలుసా? మంచి కాపరి గొర్రెల కొరకు, అనగా ఆత్మల కొరకు, ఆత్మల క్షేమం కొరకు, ఆత్మల ప్రయోజనం కొరకు, అప్పగింపబడిన ఆత్మల యొక్క నడిపింపు కొరకు, వారి పోషణ కొరకు, వారి ఎదుగుదల కొరకు అంటే అవసరమైతే ప్రాణము అంటే వారి ప్రాణం అంటే ఏంటండి? ప్రాణం అంటే ఏంటి? మన సమస్తం. ప్రాణం ఉంటేనే కదా మన ఆశలు, కోరికలు, అంటే ప్రాణం ఉంటే కానీ మన సంతోషాలు, ప్రాణం ఉంటేనే కానీ మన యొక్క శరీరాశ, నేత్ర, ఇవన్నీ. అంటే ఒక మంచి కాపరి నువ్వు అవ్వాలంటే ప్రాణం అనగా నీకున్న కోరికలు, నీకున్న సంతోషాలు, ఆనందాలు, నీ ఇష్టాలు అన్నీ చంపుకుని ఎవరి కొరకు చంపుకోవాలంట? దేవుని కొరకు. ఎందుకు చంపుకోవాలంట? దేవుని ప్రజల్ని నువ్వు కాయడానికి. అంటే మంచి కాపరి తన గొర్రెల కొరకు ప్రాణం పెట్టేంత స్థాయిని, స్థితిని కలిగి ఉంటాడంట. నిజంగా అండి, ఇటువంటి కాపరులను మనము కలిగి ఉన్నామా? నిజంగా ఇటువంటి కాపరుగా మనం ఉండాలని ఆశపడుతున్నామా? ప్రాణం అంటే ఏదో మనము వాళ్ళ కొరకు ఏదో ప్రభు పెట్టినట్టు పెట్టేయమని అంటలేదండి. ఒకవేళ ఆ స్థాయి, ఆ స్థితి వస్తే ఏమో కానీ ఇక్కడ గొర్రెల కొరకు ప్రాణం పెడతాడు అన్నది ఏంటి తెలుసండి? అంటే ప్రాణం ఉంటేనే మనకి ఏ కోరికైనా, ఏ ఆశ అయినా, ఏ సంతోషాలైనా, అంటే మనల్ని ఏదైనా పడగొట్టాలన్నా, బలహీనపరచాలన్నా, తొట్టింప చేయాలన్నా, మన సాక్ష్యాన్ని, మన గౌరవాన్ని, మన అభిషేకాన్ని, మనకిచ్చిన వరాన్ని, మనకిచ్చిన సమస్తను పాడు చేస్తే ఈ ప్రాణం ఉన్నప్పుడే ఈ ఈ ఈ ఆశలన్నీ వస్తాయి. అంటే వాటన్నిటిని అంటే చంపుకున్నవాడే ఒక మంచి కాపరిగా అంటే గొర్రెల కొరకు జీవిస్తాడంట. ఇంకెక్కడ ఎక్కడ కూడా బెండ్ అవ్వడు, ఎక్కడ కూడా అంటే తన తన దేవుడు వారికిచ్చిన ఆత్మల ముందు, సంఘం ముందు, దేవుడు ఎవరినైతే కాయమని, ఎవరినైతే ఎన్ని మరి అప్పగించాడో వారి ముందే వారు మాదిరిగా ఉంటారు. మంచి కాపరి తన గొర్రెల కొరకు ప్రాణం పెడతాడు. జీతగాడు ఏదైనా కొంచెం తేడా వస్తే, అంటే ఏదైనా కొంచెం ఆయనకి నచ్చకపోతే, ఆయనకి ఇబ్బంది అవుతే, ఆయన ఇమేజ్కి డ్యామేజ్ అవుతే, లేకపోతే ఆయన గౌరవానికి ఏదైనా భంగం కలిగితే ఏం చేద్దాం జీతగాడు? మనకు అర్థమైన భాషలో చెప్తాను, వెళ్ళిపోతాడు. ఆత్మలు కాదు ముఖ్యం, సంఘం కాదు ముఖ్యం, దేవుని పని కాదు ముఖ్యం. ఈరోజు ఎలా ఉన్నారంటే వారి ఇమేజ్. జీతగాడు జీతగాడు అంట, ఏదైనా ఒక ప్రమాదం వచ్చిందనుకుంటే పారిపోతాడంట. ఏదైనా ఒక ఇబ్బంది వచ్చిందనుకోండి, ఏదైనా ఒక మనస్పర్ధం వచ్చిందనుకోండి, ఏమైపోతారు? ఎవరి దాళ్ళారు చూసుకుంటారు. ఈరోజు జరగట్లేదా ఈ పరిస్థితులు? సంఘాల్లో జరగట్లేదా? ఏమైనా తేడా వచ్చిందనుకోండి, ఎవరి దారి వాళ్ళదే. అరే వీళ్ళు ఏమైపోతారు? ప్రాణం పెట్టి వారిని మన చేతులకు అప్పగించాడు. ఈరోజు ఏదన్నా ఒక అంటే ఒక మనస్పర్ధం, ఏదైనా ఒక చిన్న విషయం జరిగినప్పుడు, లేకపోతే ఏదైనా ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు, ఏదైనా ఒక మనసు, ఏదైనా చిన్న అంటే గలిబిలి జరుగుతున్నప్పుడంట ఒక కాపరి మైండ్ ఎలా ఉంటుందో తెలుసా? ఎలా ఉంటుందంట? తన మైండ్లో ఎక్కడ ఒక ఇమేజ్ ఉంటుందంట. ప్రాణం పెట్టి ప్రజలను ప్రభు నాకు ఇచ్చాడు, నేను కూడా ప్రాణం పెట్టి వీరిని నేను కాయాలి. అంటే ఏం చెయ్యాలన్నా మొదట దేవుడు గుర్తొస్తాడు, తర్వాత సంఘం గుర్తొస్తుంది. ఏళ్ళ కొరకు, దేవుని కొరకు, ఏళ్ళ కొరకు, దేవుని కొరకు, ఏళ్ళ కొరకే నేను ఏదైనా చెయ్యాలి, నా కొరకు అంటూ ఏమీ లేదు. నేనేమైపోయినా, నన్ను ఎవరెలా చూసినా, నన్ను ఎవరెలా తిట్టుకున్నా, నన్ను ఎవరెలా ఏం చేసినా, నేను ఒకరోజు దేవునికి లెక్క చెప్పాలి వీరి విషయంలో అని ఏం చేస్తాడంటే నిజమైన కాపరి, మంచి కాపరి తన ప్రాణాన్ని కూడా లెక్క చేయడంట. అంటే ఏం జరిగినా లెక్క చేయడు, సంఘం కొరకే, సంఘంలో ఆత్మల కొరకే బ్రతుకుతాడు. ఎందుకు బ్రతుకుతాడు అనుకుంటున్నారు? ఒకరోజు వీరందరినీ నేను బ్రతుకుండే లోపల, ఒకవేళ నేను మరణించే లోపల వీరిని ఖచ్చితంగా వీరికి ఒక మంచి కాపరిగానే నేను మరణించాలి. నేనుండగా ప్రభు రాకడొస్తే వీరిని ఖచ్చితంగా ప్రభు యొక్క సింహాసనం ఎదుట నిలబెట్టి, ప్రభువా నువ్వు నాకు ఇచ్చిన ఆత్మల్ని ఆ ప్రాణం అడ్డుపెట్టి తోడేళ్ళు యొక్క నోట్లోకి, తోడేళ్ళు యొక్క స్వాధీనంలోకి వెళ్ళిపోకుండా నన్ను నేను చంపుకుంటూ, నన్ను నేను ప్రతి విషయంలో కట్టుకుంటూ వీరిని కట్టాను ప్రభువా అని ఒక మంచి కాపరిస్తున్న ఆన్సర్ ఏంటో తెలుసా? వీరి కొరకు నా ప్రాణాన్ని, నా ఆశలు, నా కోరికలను సమస్తాన్ని నేను పెంట కింద ఎంచుకుని, ఇదిగో ప్రభు నీ సింహాసనం ఎదుటి వీరు నిలబడాలని నేను వీరిని ఇంతవరకు నీ కొరకు బలపరిచాను, పోషించాను, సంరక్షించాను. అంతేగా అపోస్తలుడైన పౌలు గారు అంటారు, క్రీస్తు యేసు సింహాసనం ఎదుట మిమ్మల్ని నిలబెట్టాలన్న ఆశతో నేను పనిచేస్తున్నాను అంటాడు ఆయన. అది మంచి కాపరి యొక్క గోల్. ప్రభు ఈ రాత్రి నిజంగా మనతో మాట్లాడుతున్నాడండి. సంఘం కొరకు, ఆత్మల కొరకు ప్రాణాన్ని కూడా లెక్క చేయకోకుండా పని చేయగలిగిన, ఆలోచించగలిగిన, నిలబడగలిగిన వారముగా మనం ఉండాలనే ఆ రోజు ప్రభు మాట్లాడారు. మంచి కాపరైతే ఇవన్నీ ఆలోచిస్తాడంట. చెడ్డ కాపరైతే జీతగాళ్ళలాగా పెద్ద పట్టింపు ఉంటుంది. తనకు బాగుంటే, తనకు అనుకూలంగా ఉంటే, తనకు గౌరవం ఉంటే, తనకు అన్నీ బాగుంటే అనుకున్నట్టుంటే చేస్తాడు. ఆటంకాలు, ఇబ్బందులు, శోధనలు ఇవి వస్తే వదిలిపెట్టి వెళ్ళిపోతాడు. అలా ఉండొద్దు మనం. మనకెంతమంది దేవుడు ఆత్మలను అప్పగించాడో వాళ్ళ కొరకు నమ్మకంగా ప్రాణం పోయేంత వరకు వారికి మాదిరిగా ఉందాం, మంచి కాపరిగా మనం ఉందాం. కొద్ది వాక్యం దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.